నమస్తే. నరాల బలహీనతతో బాధపడితే, మోకాల నొప్పులతోటి బాధపడితే ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను, మీరందరు ఫాలో చేయండి. దీంతో బోత్ నరాల నొప్పులు, మోకాల నొప్పులు రెండిట్లో రిలీఫ్ వస్తుంది. ఒక పేషెంట్ మనకేమన్నారంటే, డైలీ ఐదింటికి మార్నింగ్, ఇప్పుడు ఫైవ్ ఏఎంకి నేను లేస్తాను సార్, అప్పుడు ఎట్లుంటుందంటే ఫుల్ నీరసం ఉంటుంది. ఈ ఫింగర్స్ ఉంటాయి కదా, దీంట్లో తిమ్మిర్లు ఉన్నాయి, కాళ్ళలో మంటలు ఉన్నాయి, నాకేం చేయమంటారు సార్? ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది లేవ్వంగానే, అది ఎప్పుడు వరకు ఉంటుందంటే ఎనిమిదింటి వరకు ఉంటుంది. మళ్ళా మధ్యాహ్నం ఏమవుతుందంటే మోకాల నొప్పులు స్టార్ట్ అవుతాయి. అది ఎప్పుడు వరకు ఉంటాయి? పడుకున్నప్పుడు వరకు ఉంటాయి. పడుకునేటప్పుడు కూడా ఎవరైనా కాళ్ళు నొక్కాలి, అయితేనే నిద్ర వస్తుంది. ఏం చేయాలి? ఈ నరాల ప్రాబ్లం తోటి, మోకాల ప్రాబ్లం తోటి చాలా బాధపడుతున్నా. మోర్ ఓవర్ గర్భసంచి ఉంది కదా, అది తీసేసిండ్రు, మళ్ళీ దాంతోపాటు ఓవరీస్ కూడా తీసేసిండ్రు. అయితే మనం ఈ పేషెంట్ది మొత్తం విన్నాము. స్ట్రెస్ ఏముందని అడిగినాను. స్ట్రెస్ ఏముంది సార్, నేను జాబ్ చేస్తాను, గవర్నమెంట్ జాబ్. నా జాబ్ ఏమో జగ్గయ్యపేటలో ఉంది, మా ఇల్లు వచ్చేసి హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు నేను డైలీ ట్రావెల్ చేయడానికి కూడా నాకు కష్టమవుతుంది. ఇప్పుడు లాస్ట్ త్రీ ఇయర్స్ ఉంది సర్వీస్, కానీ మో మోకాళ్ళ నొప్పులతోటి మళ్ళీ నరాల ప్రాబ్లంతోటి ట్రావెల్ చేయలేకపోతున్నాను, నాతో అసలు అయితలేదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఏండ్ల ఉన్నట్టు ఉంటుంది. ఏం చేయాలి సార్ మీరే చెప్పండి అనేసి అన్నారు. ఇట్లా స్ట్రెస్ ఫ్యాక్టర్ ఉన్నప్పుడే ఇంత సివియర్ అవుతాయి ప్రాబ్లమ్స్. అంటే ఏంది, నిద్రలో పోయిన తర్వాత కూడా పేషెంట్కి రిలీఫ్ ఉంటలేదు. అండ్ ఇప్పుడు నేను చెప్పే హోమ్ రెమెడీ ఈ పేషెంట్కి మనం మార్నింగ్ ఫైవ్ ఏఎంకి లేవ్వంగానే తాగండి అనేసి చెప్పినాం. మీరు ఎప్పుడు తాగాలంటే ఒక రెండు నిమిషాలు కూర్చొని ఆలోచించండి. మీకు నరాల నొప్పి పీక్స్లా ఎప్పుడు ఉంటుంది రోజు అంటే, కొందరికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు తీసుకోండి. కొందరికి ఈవినింగ్ టైం ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు తీసుకోండి. సో అట్లా పీక్స్లో ఉన్నప్పుడు తీసుకోవాలి. ఏం చేయాలి? మన అందరి ఇంట్లో తులసి చెట్లు ఉంటాయి కదా, తులసి చెట్లు కూడా రకాలు వస్తాయి. దాంట్లో మీరు కృష్ణ తులసి తీసుకోండి, ఐదు లీవ్స్ తీసుకోండి, మళ్ళా రెండు శంఖ పుష్పాలు తీసుకోండి. ఇది వాటర్లో వేసి వాటర్ని మంచిగా బాయిల్ చేయండి కొద్దిసేపు. ఇది మీరు ఏం తయారు చేసుకున్నారంటే తులసి బ్లూ టీ తయారు చేసుకున్నారు. ఇది వేరే వేరే కంట్రీస్లో చాలా వాడతారు. ఎందుకు? Antioxidant properties, anti inflammatory properties, nerves damage అయినాయి కదా అది రిపేర్ చేసే ప్రాపర్టీస్, మళ్ళా మోకాలు నొప్పులు ఉన్నప్పుడు జాయింట్లలో ఉబ్బిపోవడం, పెయిన్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇది తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. జర మన ట్రీట్మెంట్కి సపోర్ట్ చేస్తుంది. మళ్ళీ మనం ఈ పేషెంట్కి హోమియోపతి మందులు కూడా ఇచ్చినాము. అండ్ ఈ పేషెంట్కి ఎన్నో ఏండ్ల నుంచి ఉన్న సమస్య చాలా తొందరగా రిలీఫ్ వచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి ఎట్లుందనేసి. చూడండి, నరాలు డ్యామేజ్ అయినాయి, మోకాలు డ్యామేజ్ అయినాయి అంటే రెండు రోజుల్లో తగ్గదు. కానీ ఏంటంటే ఇప్పుడు ఇది మీరు రెమెడీ చేస్తున్నారంటే ఒక పది రోజులు పదిహేను రోజులు వాడండి. రిలాక్సేషన్కి హెల్ప్ చేస్తుంది, ఆందోళన తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది, జర మనకు పెయిన్కి కూడా రిలీఫ్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది, మళ్ళా మనకు నర్వ్ డ్యామేజ్ కూడా కొద్దిగా రిపేర్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. పూర్తిగా తగ్గించడానికి మనం హోమియోపతి మెడిసిన్స్ ఇస్తాము. అండ్ కొద్దిగా అయితే టైం పడుతుంది, ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న సమస్య ఒకటేసారి పోదు. సో కొన్ని రోజులు ట్రై చేసి కమెంట్ చేయండి. బై ఛాన్స్ మీకు హోమియోపతి ట్రీట్మెంట్ అవసరం ఉంది ఇట్లా నరాల ప్రాబ్లంకి, మోకాల కంటే మనకు మీరు కన్సల్ట్ చేయొచ్చు. నమస్తే.